Hi friends, welcome to my channel VMD vlogs. ఈరోజు వచ్చే వ్లాగ్ ఏంటి అంటే, మేమైతే సరస్వతి పుష్కరాల కోసం గంగ స్నానానికైతే వెళ్ళడం జరిగింది. అది వేములవాడ నుండి kaleswaram వరకు బస్లో దాదాపు ఒక 20 మంది ఉంటాము, పిల్లలు పెద్దలు అందరం కలిసి. సో మా వ్లాగ్ ఏ విధంగా ఉంటుంది అనేది మేము ఈ వీడియోలో చూపించడానికి ప్రయత్నం అయితే చేశాము. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇదంతా మేము బస్ ప్రయాణం చేస్తున్నాము. ఇదంతా ఇప్పుడు kaleswaram అడవులకు దగ్గరలో ఉన్నాము. అంటే ఆల్మోస్ట్ మహాదేవపూర్ దాటిన తర్వాత ఇంకా మీకు kaleswaram ఇంకా 2 కిలోమీటర్లు ఉందనంగా మాకైతే ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అయిపోయింది. అలాగే పక్క నుంచి ఒక అంబులెన్స్ అయితే రావడం జరిగింది. ముంగట ఏమైందో ఏమో మాకు కూడా తెలీదు. కానీ అంబులెన్స్కు దారి ఇవ్వడానికి అక్కడ ప్లేస్ లేకుండా అన్నీ ముందు ముందుకు రావడం జరిగింది. అంబులెన్స్కి అయితే తోవ దొరికేసింది. ఇంకా ఈ 2 కిలోమీటర్లు అయితే మేము నరకం అనుభవించడం అయితే జరిగింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం అప్పుడే ఇంకా వేడెక్కడం మొదలైంది. ఎందుకంటే మేము వెళ్ళింది శనివారం రోజు. శనివారం రోజు పొద్దున మొత్తం వర్షం పడింది కదా. ఇంకెలాగైతేనేమి మేమైతే ఫైనల్గా kaleswaram చేరుకున్నాం. దాని నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకైతే బస్ స్టాండ్ వచ్చింది. ఆ బస్ స్టాండ్లో మమ్మల్ని దించేయడం జరిగింది. అక్కడి నుండి ఇంకా స్కూల్ బస్సులను అయితే పెట్టడం జరిగింది మేము గంగ దగ్గరికి వెళ్ళడానికి. ఆ స్కూల్ బస్సులు కూడా 1, 2 కాదు, చాలా బస్సుల్ని వేయడం జరిగింది. కానీ ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ అనేది మెయిన్ సమస్యగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక 2 కిలోమీటర్లు ఇక్కడ నుండి మనం గంగా స్నానానికి వెళ్తున్నాం అనుకోండి, ఆ 2 కిలోమీటర్లకు ఆల్మోస్ట్ బస్సులోనైతే ఒక గంట ప్రయాణం చేయాల్సి వచ్చింది. కానీ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల, మళ్ళీ కొంతమందికి తెలియకపోవడం వల్ల కూడా నడుచుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయలేక బస్సులో ఎక్కడం అయితే జరిగింది. ఇంకా ఈ ఎడ్ల బండిని చూడండి, ఇది ఎప్పుడో పాతకాలంలో ఉండే పద్ధతి అంట. ఇక్కడ గంగ లోపల నుంచి డైరెక్ట్ ఇక్కడ మేము దిగే ప్లేసు ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది. అక్కడికి ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్తున్నారు, అక్కడ నుండి ఇక్కడికి. అంటే మనం ఆటో షేరింగ్ లెక్క ట్యాక్సీ లాగా అన్నమాట. ఎందుకంటే ఈ రహదారి మంచిగా ఉండదు కదా, పొలాల్లో నుండి డైరెక్ట్ మన గంగ స్నానం కాడికి ఈ ఎడ్ల బండల్లో తీసుకెళ్తారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఈ కాళేశ్వరాల్లో. ఇంకా చూడండి జనం ఇప్పుడే ఎలా ఉన్నదో. ఇది మేము వెళ్ళింది థర్డ్ డే. ఇంకా ముందు ముందు ఇంకెంత జనం ఉంటుందో తెలియదు. అలాగే హెలికాప్టర్ సర్వే కూడా నడుస్తుంది, కానీ అది దేనికోసమో మాకైతే తెలీదు. ఇంకా మేమైతే మెల్లమెల్లగా నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నాము. అటు సైడ్ అయితే ఎక్కువ పబ్లిక్ ఉంది కదా అని చెప్పి మేము కొంచెం లాంగ్ వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేశాము. స్నానాలు అయితే జరుగుతున్నాయి. ఇంకో మేము ఇదే ప్లేస్లో స్నానానికి అయితే వెళ్ళాము. మా టీం అంతా ఇక్కడ ఇక బట్టలు పెట్టుకొని లోపలికి వెళ్ళి స్నానాలు అయితే చేశాము. స్నానాల తర్వాత అక్కడ అరిటాకులో హారతి అలాగే దీపం ఇవన్నీ వెలిగించాడని చెప్పి మాకైతే చాలామంది చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళమైతే కొనుక్కున్నాము. మేము వెళ్ళే వాళ్ళందరం కలిసి అక్కడ నీళ్ళల్లో దీపాన్ని అయితే వదిలివేయడం జరిగింది. సో మాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం చాలా వేడిగా ఉంది. అలాగే ఎండ కూడా ఎక్కువగా ఉంది. అయితే ఎలాగో ఎండాకాలమే కాబట్టి. కానీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చే వాళ్ళకు నేను చెప్పేది ఏంటి అంటే, ట్రాఫిక్ జామ్లో మాత్రం చాలా ట్రబుల్స్ ఉన్నాయి. అసలు సిటీకి ఒక 3 కిలోమీటర్స్ అవతలనే చెక్ పోస్టులు పెట్టేసి, ఎలాగైతే మనం అంతకుముందు గోదావరి స్నానాలు చేసినాం చూడు, ఆ సమయంలో సిటీకి ఒక 2-3 కిలోమీటర్ల అవతలనే చెక్ పోస్టులు పెట్టేసి మన బస్సుల్ని అన్నీ అక్కడే ఆపేసి, బస్సుల కన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ ప్రైవేట్ వెహికల్స్ అన్నీ అక్కడే స్టాప్ చేసి అక్కడి నుంచి ఫ్రీ బస్సులు డైరెక్ట్ మన గంగకు పెట్టుంటే బాగుండేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కడ జాతరలు జరిగినా ఇదే విధంగా జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రము ఆల్మోస్ట్ సిటీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ బస్ స్టాండ్ క్రియేట్ చేయడం జరిగింది. అక్కడ ప్లేస్ చిన్నగా ఉండడం వల్ల చాలా ట్రబుల్ అయితే ఎదురైంది. నిన్న మార్నింగ్ అయితే మస్తు కష్టమైంది. అయితే మాకు ఈవినింగ్ బస్సు దొరికే సమయానికి మేమైతే ఇంకా మాకు అలాగే కష్టం అవుద్ది అనుకున్నాము. కానీ అక్కడ ఒక 20 కిలోమీటర్స్ బైపాస్ చేంజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మహాదేవపూర్ క్రాస్ తర్వాత మాకు ఒక బైపాస్ ఇచ్చారు. ఉన్న బస్సులన్నీ అదే రూట్లో మలపడం జరిగింది. సో మాకైతే శనివారం చాలానే ట్రబుల్స్ అయితే ఎదురయ్యాయి. ఎందుకంటే ముఖ్యంగా ట్రాఫిక్ జాము, ఆ ఎండలో, ఆ వేడికి, ఇంకా అలాగే అక్కడ ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తాం. దర్శనానికి వెళ్ళిన తర్వాత తినడానికి కానీ దానికి కానీ ఇంకెలాంటి వసతులు కూడా లేవు. అయితే బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఒక 2-3 హోటల్స్ అయితే ఉన్నాయి. అక్కడి నుంచి మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ ఫ్రీ బస్లో వచ్చిన తర్వాత గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ కూడా చాలా జనం ఉన్నారు. ఇంకా ఆ జనంలో మేము ఏం చేయాలో అర్థం కాక బయటనే కొబ్బరికాయలు కొట్టేసినాము. శివుని బొమ్మ వద్ద కొబ్బరికాయలు కొట్టేసి సరస్వతి దేవి ఆలయం పక్కనే ఉంటుంది కదా Kaleswaramలో, ఆ ఆలయంలోకి అయితే వెళ్ళి మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఫైనల్గా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా ఆనందం అనిపించింది. సో ఇదండి మా వ్లాగ్ వచ్చేసి. సో వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా పుష్కరాలకు ఎప్పుడు వెళ్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.